ఓటెయ్యరమ్మ చిలుక గోరెంక, చిలుక గోరెంక, కత్తెర గుర్తుకు ఓటెయ్యరమ్మ చిలుక గోరెంక, చిలుక గోరెంక, కత్తెర గుర్తుకు ఓటెయ్యరమ్మ.
నమస్తే. ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా అంగట్రాయచూర్ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి కాంగ్రెస్ పార్టీ పూర్తి సంపూర్ణ మద్దతుతో బలపరిచిన సాయి ప్రసన్న గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే ప్రచారాన్ని ఏ విధంగా ముందరకు తీసుకెళ్తా ఉన్నారు, సో రేపు గెలిచిన తర్వాత గ్రామానికి వారు ఏమేం చేయాలనుకుంటున్నారు, ఏంటిది, గత 2 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 2 సంవత్సరాలు కావస్తున్నది, గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, అసలు వారు సర్పంచ్ ఎందుకు అవుదాం అనుకుంటున్నారు గ్రామానికి అనేది, ఇలా పలు అంశాలపై వారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్కారం అండి.
ఎట్లా ఉంది ప్రచారం? ఎట్లా ఉందమ్మా ఇంటింటి ప్రచారం?
ప్రచారం బాగా జరుగుతుంది. కానీ అందరూ దగ్గరుండి మామయ్యని గెలిపించాలి, గూడల రామరెడ్డి గారిని. ఈ రోడ్లన్నీ అసలు బాగాలేవు ఊర్లో రోడ్లు కానీ, ఇంకా అసలు టెంపుల్స్ కూడా అన్నీ మంచిగా చేయించాలి.
సింబల్ పట్టుకోండి. వాళ్ళు పట్టుకుంటారు.
ఈ కత్తెర గుర్తుకేసి మామయ్యని గెలిపించాలి అని కోరుకుంటున్నాం. అందరి సహకారం ఉండాలి.
సో ఇప్పుడు మెయిన్గా మీరు సర్పంచ్గా ఉండడానికి కారణం ఏంటమ్మా? మీరు గెలిచిన తర్వాత గ్రామానికి ఏమేమి చేద్దాం అనుకుంటున్నారు?
మేము ఫస్ట్ టెంపుల్స్ ఒకటి కరెక్ట్‌గా చేయించాలనుకుంటున్నాం. తర్వాత అసలు రోడ్స్ అయితే అస్సలు బాలేవు ఎక్కడ. మేమిప్పుడు వెళ్తున్నాం కదా ప్రచారంకి, మాకు కూడా ఇబ్బందిగానే ఉంది నడవడానికి. అసలు వాళ్ళు రోజు ఎలా ఉంటుందో తెలీదు. ఆ రోడ్లు ఒకటి మంచిగా చేయించాలి. ఇంకా డ్రైనేజ్ లైన్ అయితే అసలు లేదు. ఆ డ్రైనేజ్ ఛానల్స్ ఒకటి కరెక్ట్‌గా చేయించాలి. అవన్నీ అనుకుంటున్నాం మేమైతే.
ఏదైనా మేనిఫెస్టో ఏదైనా పెట్టుకున్నారమ్మా, లేక మౌత్ టాక్ తోటి వెళ్ళిపోతా ఉన్నారా?
ఆ! లేదు.
మేనిఫెస్టో కూడా పెట్టుకున్నాం.
మేనిఫెస్టో ఉంది.
ఇంటింటికి
ఒకసారి మీరిది జూమ్‌లో తీసుకుంటే మీకు తెలిసిపోద్ది.
తప్పకుండా అమ్మా.
ఇవన్నీ మామయ్య ఇచ్చిన హామీలు.
ఇప్పుడు 9.
7.
ఒక్క నిమిషం. గ్రామానికి ఏం చేద్దాం అనుకుంటున్నారమ్మా?
వీరభద్రేశ్వర స్వామి టెంపుల్‌ని మంచిగా నిర్మించిద్దామని అనుకుంటున్నాము.
ఆల్రెడీ
ఆల్రెడీ అవుతుంది. మధ్యలో ఆగిపోయింది ఆ పని. ఆ పనిని మళ్ళీ మంచిగా చేయించాలని కంప్లీట్ చేయించాలనుకుంటున్నాము.
కంప్లీట్ చేద్దాం.
తర్వాత ఇంకా రోడ్స్ అన్నీ మంచిగా చేయించాలనుకుంటున్నాను. దాని తర్వాత ఈ డ్రైనేజ్ లైన్‌లు అస్సలు ఎక్కడా సరిగ్గా లేవు. స్ట్రీట్ లైట్స్ అవన్నీ కరెక్ట్‌గా చేయించాలి అనుకుంటున్నాం.
సో మీకు ఫస్ట్ గ్రామానికి సర్పంచ్ కావాలనే ఆలోచన ఎందుకు వచ్చిందమ్మా?
ఊరు అభివృద్ధి కోసం. ఇంకా సొంతూరు మా మా రామరెడ్డి పటేల్ కోడల్ని నేను. నన్ను నిలబెట్టాడు. మామయ్య ఇక్కడ చెయ్యాలి అనుకుంటున్నారు. వాళ్ళ వంశపారంపర్యంగా వస్తుందని ఒక ఆలోచన కూడా ఉంది. అంటే ఇంతకుముందు చేసిన వాళ్ళు.
అవునవును.
అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా గ్రామాభివృద్ధి వాళ్ళకి కనిపించట్లేదు అని వాళ్ళు ఇప్పుడు నిలబడి ముందుకు తీసుకెళ్దామని అనుకుంటున్నారు. దానికోసం మేము కూడా మా సహకారం చేసి నిలబడ్డాం. గెలిపించాలి అని కోరుకుంటున్నాం.
సో రేపు
ఉండదు. ఇప్పుడు ఇచ్చిన హామీలు మటుకు ఖచ్చితంగా నెరవేరుస్తాం.
సో దాన్ని రెస్పాన్సిబిలిటీ మీది.
నాదే, ఖచ్చితంగా నాదే రెస్పాన్సిబిలిటీ. అందరూ వచ్చి అడిగిన పింఛన్లు ఒకటి, చాలా మందికి పింఛన్లు లేవని అంటున్నారు, అవన్నీ చేయించుకునే బాధ్యత మాది.
5 సంవత్సరాలు ఈ గ్రామంలో మాజీ సర్పంచ్గా ఇంతకుముందు మాజీ సర్పంచ్, ఇప్పుడు మాజీ సర్పంచ్, ఇంతకుముందు 5 సంవత్సరాలు ఈ గ్రామంలో పనిచేసినాము.
తాజా మాజీ సర్పంచా?
మాజీ సర్పంచ్
అదే మొన్నటి వరకు కదా.
అంటే రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే కోడంగల్లో చేసినప్పుడు ఇక్కడ మేము సర్పంచ్గా 5 సంవత్సరాలు చేయడం జరిగింది. మేము ఉన్నప్పుడు, సార్ ఉన్నప్పుడు చాలా పనులు జరిగినాయి. ఇక మధ్యన 5 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చినప్పుడు పనులు అసలు చేయలేరు. ఇక్కడ గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలుసు, పని చేయలేడు పని చేయలేడు అన్నట్ల ఒక ఒకటి వచ్చిండే. ఇప్పుడు మాత్రం ఈ రామరెడ్డి అన్న గారు వాళ్ళ కూడా నిలబెట్టిండు, అతన్ని గెలవాలని కోరుకుంటున్నాం. అతను గెలిస్తే మాత్రం తప్పకుండా పనిచేస్తాడని ఒక నమ్మకం ఊర్లో ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే రామరెడ్డి అన్న గారు కోడంగల్ గ్రామంలోనే ఉంటాడు, అందుబాటులో ఉంటాడు. మనం ఎప్పుడు పిలిచినా కానీ పలికేటట్లు ఉంటాడు. కాబట్టి అతన్నే గెలిపించాలనే ఒక భావన ప్రజల్లో ఉంది. తప్పకుండా గెలిపించాలని కోరుకుంటున్నాం.
2 ఏళ్ళు కావస్తున్నది, ఏం చేసారు ఆ 2 ఏళ్లలో గ్రామంలో?
ఇప్పుడు సీసీ రోడ్లు ఒకటి శాంక్షన్ చేసుకున్నారు, అవుతున్నాయి పనులు అక్కడ. ఇంకా ఇప్పుడు మా నాన్నగారి తరపు నుంచి కూడా అసలు గవర్నమెంట్ ఇంకా నాన్నగారు రెండు, ఇప్పుడు అక్కడ కొడంగల్లో ఇప్పుడు మనకు తిరుపతి రెడ్డి సార్ అందరూ ఒక కోఆర్డినేషన్తోన ఉండి ఇప్పుడన్నా మనం ఇంకా కొంచెం ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసుకుందామని అనుకుంటున్నాం.
సో సీఎం కాన్స్టిట్యున్సీ కావడంతో సో మంచి సత్సంబంధాలతో బాండింగ్ రిలేషన్ తోటి సో ఎక్కువ మొత్తంలో ఫండ్ తెచ్చుకునే అవకాశం ఉందంటారు.
కాన్స్టిట్యుయెన్సీగా బాండింగ్ ఉంది, అది అవకాశం ఉంది. ఎందుకంటే మనకి ఇప్పుడు ప్రశాంత్ చారి అంకుల్ ఉన్నాడు అక్కడ కొడంగల్లో, తిరుపతి రెడ్డి అంకుల్ ఉన్నాడు. తిరుపతి రెడ్డి సార్ నాన్న చాలా మంచి బాండింగ్ ఉంది రేవంత్ రెడ్డి సార్తో కూడా. సో మనకు ఇప్పుడు ఈ 3 ఏళ్ళు ఈ నెక్స్ట్ కానీ ఇప్పుడు కానీ మంచి అవకాశం ఉంది, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. మెయిన్గా నాలాలు, సీవేజ్ సిస్టమ్ అనేది చాలా ఇది ఉన్నది, దాన్ని ఫస్ట్ మనం చేసుకోవాలి. ఇంకా స్ట్రీట్ లైట్స్ కూడా, ఇంకా పెన్షన్స్. నేను అదే ఇంటింటికి తిరుగుకుంటా మేము ఏదో ఓకే ప్రచారం కూడా చేయట్లేదు. ప్రతి క్యాండిడేట్కి ఎక్కడెక్కడ మనకు పెన్షన్లు రావట్లేదు, ఎక్కడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకి రావట్లేదు, అవన్నీ మేము రాసుకుంటున్నాం. తప్పకుండా గెలిచాక చేపిస్తాం ఖచ్చితంగా.
సో వాళ్ళు చెప్పింది జస్ట్ వినడమే కాకుండా విత్ నోట్ డౌన్ కూడా చేస్తారు.
నోట్ డౌన్ కూడా చేసుకుంటున్నాం ఖచ్చితంగా.
సో ఏదైతే మీరు ఒక మేనిఫెస్టోలో కొన్ని కీ పాయింట్స్ అయితే మెన్షన్ చేసినట్టున్నారో, ఏంటి ఆ పాయింట్స్ ఏంటి?
అంటే చాలా వరకు మా ఊర్లో టెంపుల్స్ అండి, టెంపుల్స్, గ్రామ పంచాయతీ బిల్డింగ్ మీరు చూస్తున్నారా, గ్రామ పంచాయతీ బిల్డింగ్ అది ఎలా ఉందో. అంటే లైక్ ఇవన్నీ ఒక్కసారికే అని అంటే కావు. అందుకే ఇప్పుడు నాన్నగారికి ఈసారి అవకాశం ఇవ్వండి మనకు. అలాగే సీఎం క్యాండిడేట్ మన నియోజకవర్గం నుంచి ఉన్నాడు కాబట్టి తప్పకుండా ఆ అభివృద్ధి అనేది ఒక 10 ఇంతలు ఎక్కువనే అవుతుంది కానీ తక్కువేం కాదు. ఇంకోటి మన కాంగ్రెస్ పార్టీ మద్దతు కూడా మనకు ఉన్నది కాబట్టి ఖచ్చితంగా అవుతుంది. మా మేనిఫెస్టోలో మోస్ట్లీ టెంపుల్స్ అండి, టెంపుల్స్ ఊర్లో ప్రతి టెంపుల్ ఎట్లాంటి శిథిలావస్థకు వచ్చింది. ఇప్పుడు మీరు అక్కడ చూసుకున్నట్టయితే వీరభద్రేశ్వర స్వామి అది కూడా టెంపుల్ శిథిలావస్థకు వచ్చింది. నాన్నగారి దగ్గర ఉండి అది మొత్తం సొంత అమౌంట్తో మనం ఇంకా తిరుపతి రెడ్డి సార్తో కలిసి కూడా చేయించడం జరిగింది.
అంటే సొంత అమౌంట్తో చేస్తున్నారు,
కొంచెం సొంత అమౌంట్ ఊరు వారి సహకారంతో అంత మొత్తం
ఊరు వారి సహకారంతో.
చందాలు అంతా.
చందాలు వేసుకొని, చందాలు కూడా వేసుకొని మొత్తం వేసుకొని సేవా కార్యక్రమాలు చాలా ముందు ఉంటారు నాన్నగారు. సో అది ఊరు ప్రజలకు చాలా మందికి తెలుసు. ఇప్పుడు రాజకీయాలు ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి, కానీ అభివృద్ధి అనేది నిరంతరం జరిగే ప్రక్రియ కదా. సో అది పక్కా నాన్నగారు జరుపుతూనే ఉంటారు.
సో ఇది ఏదైతే సాయి ప్రసన్న గారి మాటల్లో, సో ఏదైతే స్థానికంగా గ్రామంలో అభివృద్ధి అనేది గత 2 ఏళ్ల నుంచి సాధ్యమైనంత వరకు చేసినామని చెప్పేసి, ముఖ్యంగా రోడ్ల గురించి కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ళ గురించి కావచ్చు, రేషన్ కార్డ్స్ కావచ్చు, ప్రతిదీ. సో ఏదైతే మిగిలిపోయిన వర్క్స్ కూడా నెక్స్ట్ సర్పంచ్ అయిన వెంబడే ఒక మేనిఫెస్టో వాళ్ళు ఒక 10 కీ పాయింట్స్ అయితే మెయిన్గా పెట్టుకోవడం జరిగింది. వాటన్నిటిని సో శాశ్వతంగా పరిష్కారం కోసం అయితే మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి స్థానికంగా మండల నాయకులందరూ ప్రశాంత్ కావచ్చు, తిరుపతి రెడ్డి గారు కావచ్చు, వీరందరి యొక్క సత్సంబంధాల బాండింగ్ తోటి ఊళ్ళో సాధ్యమైనంత వరకు ఏ సమస్య ఉన్నా వాటి పరిష్కారం కోసం ఫండ్స్ తేవడానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి వారి మాటలో ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. కాబట్టి డిసెంబర్ 11వ తారీఖు రోజు ఓటు వేసే ప్రతి ఒక్క ఓటర్ వీటన్నిటిని ఆలోచన చేసుకుని, సో మనకు సరైన వ్యక్తి ఎవరు, సమర్థవంతమైన వ్యక్తి ఎవరు, సో రాజకీయాల మీద బతకనికి ఎవరు వస్తున్నారు, రాజకీయాల్లో సేవా కార్యక్రమాలు చేయనికి ఎవరు వస్తూ ఉన్నారు, వీటన్నిటిని ఆలోచన చేసుకొని డిసెంబర్ 11వ తారీఖు రోజు సరైన వ్యక్తికి మీ యొక్క ఓటు వేసి సో ఇది సర్పంచ్ అయిన సీట్లో ఒక సమర్థుని కూర్చోబెడతారని కోరుకుంటాం. ఓకే, thank you అమ్మా.
గుర్తుకే.
ఓటు.